పేకాట స్థావరంపై ఆకస్మిక దాడి, నలుగురు పేకాట రాయుళ్లు పట్టివేత, పదకొండు వందల రూపాయలు నగదు సీజ్. బెల్లంకొండ మండల ఎస్ఐ ప్రవీణ్. TODAYTV Kostandhra ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం బెల్లంకొండ మండలం న్యూ చిట్యాల గ్రామ శివారులో శుక్రవారం బెల్లంకొండ పోలీసులు ఒక పేకాట స్థావరంపై ఆకస్మిక దాడి చేసి నలుగురు పేకాట రాయుళ్లను పట్టుకున్నారు. అదేవిధంగా వారి వద్ద నుండి పదకొండు వేల రెండు వందల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా బెల్లంకొండ మండల ఎస్ఐ ప్రవీణ్ మాట్లాడుతూ జిల్లా ఎస్పీ శ్రీ కంచి శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు ఈ దాడులను నిర్వహించడం జరిగిందని పేర్కొన్నారు. మండలంలో ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడినా పోలీసు వారు తప్పనిసరిగా తమ చర్యలు తీసుకుంటారని ఆయన పేర్కొన్నారు. ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతున్న వారు ఇంకా ఎవరైనా ఉన్నట్లయితే వారు వెంటనే తమ కార్యకలాపాలను నిలిపివేయాలని ఆయన హెచ్చరించారు. పోలీసు వారు దృష్టికి వచ్చి వెంటనే చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. గ్రామాల్లో ఇలాంటి అనైతిక అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతున్న వారు ఎవరైనా ఉన్నట్లయితే వారి సమాచారాన్ని ప్రజలు పోలీసు వారికి అందించాలని, వారి వివరాలను గోప్యంగా ఉంచుతామని ఆయన పేర్కొన్నారు. ఈ ఆకస్మిక దాడులు బెల్లంకొండ ఎస్ఐ ప్రవీణ్తో పాటు పలువురు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.